ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
పరీక్షల కాలం సమీపిస్తోంది. మరి ఎస్ఎస్సి పరీక్షలకు కూడా ఇంకా సుమారుగా 35 రోజుల సమయం మనకు మిగిలి ఉంది. మరి ఈ సమయాన్ని ఎలాంటి ప్రణాళికతో సన్నద్ధమైతే మంచి గ్రేడ్తో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉందనే విషయాన్ని శ్రోతలకు వివరించడానికి కావ్య విద్యా విషయక సమాఖ్య కార్యదర్శి శ్రీ మధుసూదన్ రావు గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఎస్ఎస్సి పరీక్షల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి ఈ సంవత్సరం మనకు ఎస్ఎస్సి పరీక్షల షెడ్యూల్, ఎగ్జామ్స్ ఏ ఏ టైంలో ఏ ఏ రోజుల్లో ఉన్నాయి మరియు ఈ పరీక్షలకు ఏ విధమైన ప్రణాళిక విద్యార్థులకు అవసరం అంటారు?
పరీక్షల షెడ్యూల్ మనకు మార్చి 21 నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు షెడ్యూల్ చేశారు. గతంలో ఉన్న మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 20 మార్కులు అసెస్మెంట్కు, 80 మార్క్స్కు ఎగ్జామ్ పేపర్స్ అవి ఉంటాయి. మనకు 7 పరీక్షలు నిర్వహిస్తారు. అంటే భౌతిక రసాయన శాస్త్రాలు వేరేగా, జీవశాస్త్రం వేరేగా ఉంటుంది. ఇది విద్యార్థులకు బాగా అవగాహన చేసుకోవడానికి, ఎందుకంటే భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, జీవశాస్త్రము ఒకే క్వశ్చన్ పేపర్ అయ్యేసరికి కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు విడిగా చేయడం వల్ల వాళ్ళలో కూడా కొంత మంచి ఉత్సాహం వచ్చింది.
ఉత్సాహం కూడా ఉందంటారు.
చాలా చక్కగా వాళ్ళు కూడా చదువుకోగలము అనేటటువంటి దాంతో ఏదైతే విద్యార్థులకు ఈ భౌతిక రసాయన శాస్త్రాలు కష్టము అనేటటువంటి భావన తీసేసే విధంగా మనకు జీవశాస్త్రం పేపర్ వేరేగా ఉండడం వల్ల వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారనేది ప్రస్తుతం మనం గమనించాల్సినటువంటి విషయం అండి.
అయితే ముఖ్యంగా మనకి ఎస్ఎస్సి పరీక్షల ఈ షెడ్యూల్కు అనుసరించి మనం ఎలాంటి ప్రణాళిక వేసుకోవాలి, ఎట్లాంటి ప్రణాళిక వేసుకుంటే ఏ గ్రేడ్తో మనం పాస్ అవ్వచ్చు అనే విషయాలు మా శ్రోతలకు వివరిస్తారండి.
ముఖ్యంగా ఏంటంటేనండి, ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటటువంటి పిల్లలకు గవర్నమెంట్ స్కూల్స్కు, కార్పొరేట్ స్కూల్స్కు మనకు పోలిక అనేది తీసుకురాకుండా ఉండడం అనేది ఫస్ట్ తల్లిదండ్రుల బాధ్యత అండి. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుతున్నారు, వీళ్ళు బాగా చదవరేమో, మనం గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నామనే భావన ఫస్ట్ తీసేయాలి. పాజిటివ్ థింకింగే ఉండాలండి. ఎందుకంటే గత 2-3 సంవత్సరాలుగా మనం పరిశీలిస్తే ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు కూడా మనకు 10 గ్రేడ్ రావడం అనేది మనం చూసాం. చాలామంది విద్యార్థులు సక్సెస్ అయ్యారు. దానికి కారణం ఏంటి అంటే మనకి ఇప్పటికీ కూడా మనం చదువుకున్నప్పటి నుంచి కూడా దాదాపు 40-50 సంవత్సరాల నుంచి చూసినా ప్రభుత్వ పాఠశాలల్లో ఆణిముత్యాలు లాంటి ఉపాధ్యాయులు ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ సర్వీసును మనం ఉపయోగించుకుని వాళ్ళలో ఉన్నటువంటి మేధాశక్తిని మనం ఉపయోగించుకొని విద్యార్థులు వారిలో ఉన్నటువంటి వారు నేర్చుకోవాల్సిన అంశాలను నేర్చుకొని చక్కగా ఇది చేసుకోవచ్చు. ఈ పాటికి మనకు అన్ని పాఠశాలల్లో కూడా సిలబస్ అంతా పూర్తి అయిపోయింది, అంత రివిజన్లో ఉన్నారు. ప్రత్యేకంగా మనకు స్కూల్ పాఠశాల వేళలు అయిపోయిన తర్వాత కూడా మనకు ప్రత్యేక తరగతులు నిర్వహించి ఉపాధ్యాయులు ఇంకా కూడా వాళ్లకు తెలియని అంశాల్లో బోధిస్తూ ఉన్నారు. విద్యార్థులు ఈ బంగారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే గతం గతహ అని వదిలేసిన ఈ 30 రోజుల్లోనే మంచి గ్రేడ్ సాధించడానికి తప్పకుండా మంచి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ మిగిలిన సమయంలో విద్యార్థులకు సబ్జెక్ట్ వైజ్ తీసుకున్నా కూడా దాదాపు ఒక సబ్జెక్ట్కి 5 రోజులు అనేది మనకు ఉంటుంది.
తీసుకోవచ్చు. అవును.
ఈ 5 రోజుల్లో ఎలాంటి ప్రణాళిక సిలబస్ని అనుసరించే అవసరం అంటారు?
ఈ ఏదైతే మనము లాంగ్వేజ్ అంటామో, భాషా పరీక్షలు అన్నప్పుడు తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, ఆంగ్లం కానివ్వండి, వీటికి సంబంధించి మనకు వ్యాకరణ అంశాల మీద ఎక్కువ ఫోకస్ పెడతారండి. ముందు నుంచి కూడా వ్యాకరణ అంశాలకు మనకు ప్రాధాన్యత ఉంది, దానికి తగిన మార్కులు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి వ్యాకరణ అంశాలతో పాటు మనము ఎక్కువ ఏదైతే తెలుగు విషయానికి వస్తే పర్యాయ పదాలు, నానార్థాలు, ఇక ప్రకృతి వికృతులు, ఏదైనా సరే కవి పరిచయాలు, వీటన్నిటి గురించి క్షుణ్ణంగా వాళ్ళు ఒక అవగాహనకు వచ్చేసారు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతంలో మనకు కొన్ని కొన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళను ఇప్పుడు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా సర్వసన్నద్ధం చేశారు. అది అయిపోయిన తర్వాత వెంటనే పబ్లిక్ పరీక్షలకు కూడా కరెక్ట్గా వాళ్లకు సమయం కూడా సరిపోతుంది. ఈ రివిజన్ సమయంలో మీరు అన్నట్టుగా ఈ 35 రోజుల్లో వాళ్ళ సబ్జెక్టుకు ఒక వారం రోజులు కేటాయించుకున్న ఈ అంశాల మీద వాళ్ళు ఇది చేసుకోవచ్చు.
హ్మ్.
కంటిన్యూస్గా ఒకే సబ్జెక్ట్ చదివితే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా 7 అంశాలకు ఒకసారి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, గణితము, భౌతిక రసాయన శాస్త్రాలు, సాంఘిక శాస్త్రం, ఇంకోసారి రివర్స్లో అలా వస్తే వాళ్లకు జరగబోయేటటువంటి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఏదైతే ఉందో దానికి ప్రిపరేషన్ అవుతుంది, వీళ్ళకు రివిజన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరీక్షల్లో ఏ ఏ అంశాల మీద వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయాలి, శ్రద్ధ పెట్టాలి అనే అంశం కూడా క్షుణ్ణంగా తెలుస్తుంది, తెలిసిపోతాయి అనమాట.
హ్మ్. బలాలు, బలహీనతలు కూడా తెలిసిపోతాయి. హ్మ్.
అట్లా వాళ్ళకి ఏదైనా మ్యాథ్స్లో ఎక్కువగా గణిత శాస్త్రంలో భయపడడం ఒకటి బాగా పిల్లల్లో అదొక అంశం ఉంటుంది.
హ్మ్.
కానీ గణిత శాస్త్రమే ఇప్పుడున్న సబ్జెక్టులో చాలా సులువుగా ఉందండి.
హ్మ్.
14 చాప్టర్స్ ఉన్నాయి అధ్యాయాలు. ఆ 14 చాప్టర్స్లో ఒక 3 చాప్టర్స్ మాత్రమే గతంలో లేనివి పెట్టారు.
హ్మ్.
ఒకటి శ్రేణులోని త్రికోణమితి, త్రికోణమితి అనువర్తితాలు, trigonometry, applications of trigonometry, progressions అని.
హ్మ్.
ఈ 3 చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో గతంలో పరీక్షల్లో మనం ప్రశ్నాపత్రాలను పరిశీలిస్తే పక్కా వాళ్ళకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్.
పిల్లల్ని కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ కూడా ఇప్పుడు ఈ ప్రత్యేక తరగతుల్లో బోధిస్తారు కనుక వాళ్ళకి ఇంకా అది అవగాహన అవుతుంది. ఇప్పటికి కూడా విద్యార్థులు ఏమైనా సందేహాలు ఉంటే కూడా ఈ స్పెషల్ క్లాసెస్లో తీర్చుకోవచ్చు. ఇంకా అన్ని విధాలుగా గణిత శాస్త్రంలో కూడా మనం నంబర్ 1 పొజిషన్లో ఉన్నాము అనే భావన వాళ్ళకు కూడా వస్తుందండి.
అయితే మనము ఈ లాంగ్వేజెస్ విషయానికి వస్తే మీరు వ్యాకరణ అంశాల్లో ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. మ్యాథ్స్ విషయానికి వస్తే మిగతా 14 చాప్టర్లలో 3 చాప్టర్లు మాత్రమే కొత్తవి కాబట్టి మిగతావన్నీ పాతవే, వాళ్ళకి తెలిసినవే.
కొత్తగా
మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ, జీవశాస్త్రాన్ని విషయానికి వస్తే మరియు సాంఘిక శాస్త్ర విషయానికి వస్తే వీటిల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ అంశాల పట్ల ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అంశాల గురించి కొద్దిగా వివరిస్తారు.
ఈ భౌతిక రసాయన శాస్త్రము తర్వాత జీవశాస్త్రం విషయాలకు వస్తే మామూలుగా నేను ఎన్నో పాఠశాలల్లో తిరిగినప్పుడు కూడా భౌతిక శాస్త్రం మాకు చాలా కష్టం అనేటటువంటి అంశం పిల్లలు దృష్టికి తేవడం జరిగిందండి.
హ్మ్.
టీచర్స్ కూడా వాళ్ళు చెప్పేటటువంటిది అంటే మనము గతంలో చదువుకున్నటువంటి రోజుల నుంచి పరిశీలిస్తే ఒకవేళ గణిత శాస్త్రం కానీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సోషల్ ఏదైనా సరేనండి, వాళ్ళు కావాల్సినటువంటి ఒక ఏదైనా మెటీరియల్ కొనుక్కునో లేకపోతే ఏదైనా గైడ్ లాంటిది తీసుకునో ప్రిపేర్ అయితే కొద్దిగా గొప్ప దానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ ఫిజిక్స్ అనే సబ్జెక్టు, భౌతిక రసాయన శాస్త్రాలైన సబ్జెక్టులు తరగతిలో వింటే మాత్రమే వచ్చేదండి.
హ్మ్. అవును.
వినంది ఎట్టి పరిస్థితిలోనూ అది అర్థము కాదు, వాళ్ళకు అవగాహన రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ భౌతిక శాస్త్రంలో వాళ్ళకు ఇబ్బంది అని అనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ 50% ఏదైతే ఉందో దాన్ని తీసేసి రసాయన శాస్త్రంలో ఉన్నటువంటిది చాలా సులభంగా ఉంటుందండి.
హ్మ్.
ఏంటంటే ఆవర్తన పట్టికలు, తర్వాత ఎస్పి ఆర్బిటాల ఆకృతి, ఆమ్లాలు, క్షారాలు, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకునేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నిత్య జీవితంలో మనతో పాటు ఉండేటటువంటివన్నీ కూడా దాంట్లో అనుసరించి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏదైతే భౌతిక శాస్త్రం కష్టము అని భావిస్తున్నారో దాన్ని రసాయన శాస్త్రం ద్వారా డామినేట్ చేయొచ్చండి.
హ్మ్. హ్మ్.
చక్కటి మార్కులు సంపాదించవచ్చు. భౌతిక శాస్త్రం మాకు కష్టం, మాకు రాదు అనుకునేటటువంటిది నెగిటివ్ థింకింగ్, అది తీసేయాలి, పాజిటివ్ థింకింగ్లో పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తే చక్కగా ఉంటుందండి. భౌతిక శాస్త్రంలో కూడా అయస్కాంతత్వము, విద్యుత్తు వీటి గురించే ఉందండి. ఆ పటాలు అవన్నీ బాగా నేర్చుకుంటే దాంట్లో కూడా మనం ఫుల్ మార్క్స్ సాధించవచ్చు.
హ్మ్.
జీవశాస్త్రం విషయానికి వస్తే జీవశాస్త్రం మొత్తం పటాల మీద ఆధారపడి ఉంటుందండి.
హ్మ్.
మానవ శరీర నిర్మాణమే మొత్తం దాంట్లో ఉన్నట్టుంటుంది. తర్వాత వాళ్ళకు కూడా 10వ తరగతిలో ఏదైతే మనం సమయానుకూలంగా పరీక్షలకు ముందు ఎదుటి పిల్లలు చదువుతున్నారని డే అండ్ నైట్ చదివేసి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అనే అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ ఆ జీవశాస్త్రం టెక్స్ట్ బుక్ స్టార్ట్ అయింది. దాంట్లో వాళ్ళకి ఇచ్చినటువంటిది కూడా ఫస్ట్ లెసన్ న్యూట్రిషన్, పోషణ దగ్గర నుంచే చెప్పారు. అంటే మీరు తగినంత పోషణ అది తీసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్లు చదివి నిద్ర పాడు చేసుకుని ఉంటే కరెక్ట్గా పరీక్షల ముందు మీరు అనారోగ్యం పాలైతే ఇన్నాళ్ళు అవకాశం ఉంది కాబట్టి ఇన్నాళ్ళు మీరు చదువుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది.
అయ్యే అవకాశం ఉంది. హ్మ్.
ఇది గమనించాలి అనేటటువంటిది కూడా చక్కగా చెప్పారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు దృష్టిలో ఉంచుకుంటే అన్ని సబ్జెక్టుల మార్కుల కంటే భౌతిక రసాయన శాస్త్రం, జీవశాస్త్రంలోనే ఎక్కువ మార్కులు సంపాదించవచ్చండి.
హ్మ్. హ్మ్.
ఇక సాంఘిక శాస్త్రం విషయానికి వస్తే సాంఘిక శాస్త్రం విషయాల్లో మనకు ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ చరిత్ర కానివ్వండి, లేకపోతే మనకు ఈ ఎన్విరాన్మెంట్ వీటి గురించి కానివ్వండి, పౌరశాస్త్రం కానివ్వండి, ఇవన్నీ కూడా మనతో పాటు ట్రావెల్ చేసేవండి.
హ్మ్.
అన్ని కాలాలను మనం చూస్తాం, వేసవి కాలం, చలికాలం, ఇట్లా అన్ని చూస్తాం కాబట్టి పిల్లలకు అది బాగా ఆ సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
హ్మ్.
దాంట్లో ప్రశ్నలు అవి ఏవైనా చరిత్ర కూడా మనం 1857 సిపాయిల తిరుగుబాటు నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు ఉంది. చక్కటి అంశాలు ఉన్నాయండి.
హ్మ్.
నేను కూడా అప్పుడప్పుడు వీలైనప్పుడు 10th class social దీంట్లో చరిత్ర అంశాలనే చదువుకుంటానండి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలకు కూడా అది ఎక్స్ప్లెనేషన్లో చాలా బాగా అనిపిస్తుంది. Social is a very easy subject అనే కాన్సెప్ట్లో వెళ్తే ఇప్పటికే ఉపాధ్యాయులంతా కూడా అదే బోధించారు, ఈజీగా సక్సెస్ అవుతారండి.
హ్మ్. ఈ మీరు చెప్తున్నట్టుగానే పాజిటివ్ థింకింగ్ అని మీరు చెప్పారు. పాజిటివ్ థింకింగ్ అని చెప్పారు. మరి ఎగ్జామ్స్ టైంలో ఆరోగ్యం పాడవకుండా చూసుకోవాలనే విషయాన్ని కూడా దృష్టి పెట్టాలన్నారు.
చూసుకో.
మరి విద్యార్థులు ఈ మానసిక సంతులనాన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అనే విషయాల్ని కూడా మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
అంటే పాఠశాలకు వాళ్ళు ఎప్పుడైతే పాఠశాలలో ప్రవేశిస్తారో, ఇక మనము 10వ తరగతి, ఈ 10వ తరగతి మనము ఉత్తీర్ణత మంచి మార్కులతో సాధిస్తేనే మన భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి అంశాన్నే తీసుకోవాలండి. ఇంట్లో ఉన్నటువంటి విషయాలు వాటి గురించి ఈ కాలంలో మర్చిపోయి పక్కన పెట్టేసి పూర్తిగా శ్రద్ధ పెట్టేస్తే మనకు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది, తల్లిదండ్రులు మనకు పాఠశాలకు పంపిస్తున్న దానికి ఒక అర్థం ఉంటుంది, ఎవరైతే ఉపాధ్యాయులు బోధిస్తున్నారో వాళ్ళకు కూడా మనం వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాము.
పక్కన పెట్టేసి.
ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలండి. టోటల్గా మనము పాజిటివ్ థింకింగ్, మనకెందుకు రాదు అనేటటువంటి కాన్సెప్ట్లోనే మనల్ని మనం ప్రశ్నించుకుంటే 10 గ్రేడ్ మనకు కూడా వస్తుందండి. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు, ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు అన్నిటికీ కలిపి ఒకే రకమైన సిలబస్తో ఒకే రకమైన ప్రశ్నాపత్రం పెట్టినప్పుడు why not అనేది వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే చక్కటి మార్కులు సాధిస్తారండి. ప్రభుత్వ పాఠశాలల వాళ్ళు కూడా అన్ని పాఠశాలలకు ధీటుగా 10 గ్రేడ్ సంపాదించగలరండి.
మీరిప్పుడు ఈ కాలంలో పరీక్షల కాలంలో ఎక్కువగా స్కూల్స్ కానీ పాఠశాలలో ఎక్కువగా మీరు వెళ్ళి ఉంటారు.
అవును,
ఈ టైంలో విద్యార్థుల దృక్పథం, 10 గ్రేడ్ సాధించే విద్యార్థులు కానీ మిగతా విద్యార్థుల దృక్పథాలు ఎట్లా మీకు అనిపించాయి? మీ అనుభవం ఎట్లా ఉంది?
నేను చాలా పాఠశాలలకు వెళ్ళానండి. వెళ్ళినప్పుడు వాళ్లకు చూపించినటువంటి అంశము, వాళ్ళకు ప్రత్యక్ష ఉదాహరణ కావాలనే అంశాల్లో నేను వాళ్ళ పాఠశాల బోర్డు ఏదైతే ఉంటుందో నోటీస్ బోర్డులో మీరు ఒక్కసారి వెళ్ళి గతంలో 10వ తరగతిలో మీ పాఠశాల నుంచి 10వ గ్రేడ్ సాధించినటువంటి విద్యార్థుల పేర్లను చూడండి. మీకు చూస్తే ఇన్స్పిరేషన్, అరే ఈ అమ్మాయి నేను 9thలో ఉన్నప్పుడు 10th చదివింది, 10 గ్రేడ్ సాధించింది. ఎవరు చెప్పారు? ఈ టీచర్సే చెప్పారు. ఇప్పుడు మనకి ఎవరు చెప్తున్నారు? ఆ టీచర్సే చెప్తున్నారు. ఇదే పంధాలో మీరు వెళ్తే రేపొద్దున మీ పేర్లు కూడా అదే బోర్డు మీద వస్తాయి, మీ బంగారు భవిష్యత్తు కూడా ఉంటుందండి.
చివరగా మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులకు ఇచ్చే సందేశం ఏదైనా ఉందా అండి?
ఇప్పుడు వాళ్ళకి ఏదైతే మిగిలిన టైంలో వాళ్ళు పాఠశాలకు వెళ్ళినప్పుడు ఏదైతే లీజర్ టైం దొరుకుతుందో వాళ్ళే పాఠశాలలో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థులు ఐదైదుగురు ఒక జట్టుగా పాల్గొనేసి వాళ్ళే రోజుకు ఒక సబ్జెక్టు, టీచర్ రాకముందు మనకు ఒక 1 అవర్ లీజర్ ఉంది, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏదైతే కష్టం ఉందో వాటన్నిటిలో ఆబ్జెక్టివ్ టైప్ కానీ అలా వాళ్ళలో వాళ్ళే ప్రశ్నలు అడుగుతూ ఒక ఐదుగురు జట్లు, ఒక 40 మెంబర్స్ ఉన్నారనుకోండి, 8 జట్లు అవుతాయి, 8 5 40. వాళ్ళు రోజు ఒక 10 10 క్వశ్చన్స్ చదువుకుని వచ్చారంటే 8 into 10 80 questions వచ్చేస్తాయండి. ఒక్కరికే కాదు, అందరి విద్యార్థులకు వస్తాయి. ఎవరైతే డౌట్స్ ఉన్నారో, డౌట్స్ పడుతున్నారో వాళ్ళందరి సందేహాలు కూడా తీరుతాయి.
క్లియర్.
టీం వర్క్గా వెళ్ళిపోవచ్చు, టీమ్ స్పిరిట్తో అందరము 10 గ్రేడ్ సాధిస్తాము అనే దిశగా వాళ్ళు వెళ్ళవచ్చండి. ఈ సందర్భంగా వాళ్ళకు తెలుగు పాఠ్యాంశంలోనే ప్రతి పాఠం కింద ఒక సూక్తిని ఇస్తూ వచ్చారండి. ఆ సూక్తి మన భవిష్యత్తుకు ఉపయోగపడాలి, మహామహులు చెప్పినటువంటిదని. ఆ తెలుగు పాఠ్యాంశాల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి దాంట్లో 35వ పేజీలో ఒక సూక్తి ఇచ్చారండి. సంకల్పమే సకల విజయాలకు మూలము, సాధించాలనే తపనే విజయం వైపు వేసే తొలి అడుగు అని వాళ్ళకి ఇచ్చారు. ఏదైతే డిటర్మైన్ చేసుకుని I will get 10 grade అనేది వాళ్ళు ఏదైతే నిర్భయంగా తీర్మానించుకున్నారో దాని దిశగా వాళ్ళు పయనించమని వాళ్ళ పాఠ్యాంశాల్లోని చెప్పారండి. ఆ సూక్తినే మనం పాటిస్తూ వాళ్ళు వెళ్తే మనమే ఆ శుభవార్త వింటాం. అందరూ 10 గ్రేడ్ సాధించాలి, సాధిస్తారనే మనం ఆశిద్దాం.
ఎస్ఎస్సి పరీక్షలు రాయబోయే విద్యార్థులకు ఆకాశవాణి తరఫున ఆల్ the best చెప్తూ, మీరు మా ఆకాశవాణి స్టూడియోకి విచ్చేసి ఎస్ఎస్సి విద్యార్థులకి ఎట్లాంటి ప్రణాళిక ఉంటే వాళ్ళు 10 గ్రేడ్ సాధించవచ్చు అనే విషయాల్ని వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.